నీకు వాక్యం నేర్పించను, పాటలు నేర్పించను అని అనేకమైన పాటలు అండి. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నా పాటలు అనేక మంది పాడుతూ ఉన్నారు. ఇందాక సహోదరులు పాడారు, అద్భుతాలు చేసే దేవాని. మన రాజుగారు, ఆ బా బావగారు కదండి, ఆ బా బావగారు ఆ బావగారు పాడారు. దేవునికి స్తోత్రం చెప్పండి, కృప కలుగును గాక. ఇలా ఎన్నో పాటలు ప్రియులారా మరి చక్కగా పాడి ప్రభుని స్తుతి. అలాగున అనేకమైన పాటలు ప్రభు కోసం పాడడానికి దేవుడు కృప చూపించారు. చూడండి, మట్టికి వెళ్ళిపోయిన జీవితం మహిమగా మార్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. పాడైపోయిన జీవితం ఈ పూట మీ ముందు నిలబెట్టాడు. ఏమంటే అయిపోయింది అనుకున్న జీవితాన్ని ఈ రోజున అనేకులకు ఈ మాటలు చెప్పే గొప్ప కృపనిచ్చాడు. ఇదంతా ఎవరి వల్ల జరిగిందంటారు? చెప్పాలి ఈ మాట గట్టిగా. ఎవరి వల్ల జరిగిందండి? నాకు ఇలా అంటే బాగా ఇష్టం, యేసయ్య వలన మాత్రమే. గట్టిగా స్తోత్రం చెప్పండి. యేసయ్య నా హృదయంలోకి వచ్చాడు కనుకనే ఈ రోజున నా జీవితాన్ని యేసయ్యకు